హాయ్ ఫ్రెండ్స్, ఒక సబ్జెక్ట్కి ఒక యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారా? అదేం అవసరం లేదు. మన చాగనం శ్రీనివాస్ యూట్యూబ్ ఛానల్లో ఉద్యోగార్థులకు అవసరమయ్యే Telugu, English, maths, science, social, GK, psychology, personal ఎడ్యుకేషన్తో పాటు ఉద్యోగస్తులకు అవసరమయ్యే డిపార్ట్మెంట్ టెస్ట్ వీడియోలు కూడా లభిస్తాయి. All in one Chaganam Srinivasulu. మరికెందుకు ఆలస్యము, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ కొట్టడం దాకండి, వెంటనే మీకు వీడియోలు కనిపిస్తాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము ప్రపంచంలోని ప్రముఖ ఎడారుల గురించి నేర్చుకోబోతున్నాము. ఇంతకుముందు కూడా డిఎస్సిలో 2 బిట్స్ ఈ టాపిక్ నుంచి వచ్చాయి. ఈ జీకే బట్టి బట్టి నేర్చుకుంటే చాలా కష్టం కాబట్టి కొన్ని తమాషా కోర్సు ఉపయోగించి నేర్పిస్తాను. జాగ్రత్తగా ఏకాగ్రతగా వినండి. చివర కొన్ని ప్రశ్నలు అడుగుతాను, నేను సమాధానం చెప్పేలోపు జవాబుని మీరు ఊహించుకోవాలి. మొదట అంటార్క్టికా ఎడారి. ఇది ప్రపంచంలోని అతిపెద్ద శీతల ఎడారి. అంటే చాలా చల్లగా ఉంటుంది ఇక్కడ, చల్లని ఎడారి అంటే మొత్తం మంచుతో కప్పబడి ఉంటుంది ఇక్కడ. ఇది ఎక్కడ ఉందంటే అంటార్క్టికా ఖండంలో ఉంటుంది. అంటే దక్షిణ ధ్రువంలో, అంటే సౌత్ పోల్ ఇది ఉంటుంది. మనకు భూమికి ఈ సౌత్ పోల్ ఆ చివర, ఈ పక్క నార్త్ పోల్ ఉంటాయి కదా, అంటే అక్కడ చాలా చల్లగా ఉంటుంది. సూర్యుడు అటువైపుకి కిరణాలు తక్కువ ఉంటాయి కాబట్టి చాలా చల్లగా మంచుతో కప్పబడి ఉంటుంది, ఎడారిలాగా ఉంటుంది. మామూలుగా అయితే ఎడారంటే మనము ఇసుక ఎడారి వేరే వేడిగా ఉంటుంది, కానీ ఇక్కడ మంచుతో కప్పబడిన ఎడారులు అన్నమాట. ఇది ప్రపంచంలోనే అతి పెద్ద ఎడారి అనమాట. అన్నింటితో పోల్చుకుంటే ఇది అంటార్క్టికా ఎడారి. రేపు ఎగ్జామ్ అడగవచ్చు, ప్రపంచంలోనే అతి పెద్ద ఎడారి ఏదన్నా కూడా అంటార్క్టికా ఎడారి. ప్రపంచంలో అతి పెద్ద శీతల ఎడారి, చల్లని అతి పెద్ద చల్లని ఎడారి ఏది అంటే అంటార్క్టికా ఎడారి. ఇది ఎక్కడ ఉందంటే అంటార్క్టికా ఖండంలో ఉంది. ఇంకొక విధంగా అంటార్క్టికా ఎడారి ఎక్కడ ఉందంటే దక్షిణ ధ్రువంలో ఉంటుంది. ఇది బాగా గుర్తుపెట్టుకుంది, దక్షిణంగా దక్షిణ ధ్రువంలో ఉంటుంది, సౌత్ పోల్లో ఉంటుంది అంటార్క్టికా ఎడారి. తర్వాత ఆర్క్టిక్ ఎడారి. ఇది ప్రపంచంలో రెండవ అతి పెద్ద ఎడారి. ఇంతకుముందు అది అంటార్క్టికా అంటే భూమికి ఒకవైపు సౌత్ వైపు దక్షిణ ధ్రువంలో అంటార్క్టికా ఉంటే ఇంకోవైపు ఉత్తర ధ్రువంలో ఇది ఉంటుంది ఆర్కిటిక్ ఎడారి. అది అంటార్కిటికా, ఇది ఆర్కిటిక్. పలకడానికి ఒకే విధంగా ఉంటాయి కాబట్టి ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. అంటే ప్రపంచంలో అతిపెద్ద శీతల ఎడారి ఏదంటే అంటార్క్టికా ఎడారి అయితే, ప్రపంచంలో రెండవ అతిపెద్ద ఎడారి శీతల ఎడారి ఏదంటే ఆర్కిటిక్ ఎడారి. ఇది ఉత్తర ధ్రువంలో ఉంటుంది, నార్త్ పోల్లో ఇది ఉంటుంది.
తర్వాత సహారా ఎడారి. ఇది ప్రపంచంలో అతి పెద్ద వేడి ఎడారి. ఇంతకుముందు చెప్పుకున్న రెండు శీతల ఎడారులు అవి. అది చాలా చల్లగా ఉంటుంది. ఇక్కడ మాత్రం భయంకరంగా ఎండ ఎక్కువగా ఉంటుంది, ఎక్కువగా ఇసుక ఎక్కువగా ఉంటుంది, వేడి ఎక్కువగా ఉంటుంది. ప్రపంచంలోనే అతి పెద్ద వేడి ఎడారి లేకపోతే ఉష్ణం ఉండే ఎడారి ఏది, ఉష్ణమండల ఎడారి ఏదంటే సహారా ఎడారి. ఇది ఎక్కడ ఉందంటే ఉత్తర ఆఫ్రికా ఖండంలో ఉంది. ఆఫ్రికా ఖండంలో, ఉత్తర ఆఫ్రికా ఖండంలో ఉంది. దీన్ని తమాషా గుర్తుపెట్టుకోవడానికి ఇక్కడ ఒక నాన్న వాళ్ళ కొడుక్కి ఉత్తరం రాశాడు. ఏం రాశాడంటే వాళ్ళ కొడుకు ఆఫ్రికా ఖండంలో చదువుతుంటే ఉత్తరం రాశాడు. ఏం రాశాడంటే, ఒరే నువ్వు ఆఫ్రికాలో అది అడవులు ఎక్కువగా ఉంటాయి, అడవులో తిరగబాకరా, తిరిగితే అక్కడ సింహాలు ఇవి ఎక్కువ ఉంటాయి, సంహరిస్తాయి నిన్ను. అందులో అక్కడ పెద్ద పెద్ద వేడి ఎడారి ఉంది, అక్కడ నువ్వు పోతే కాలిపోతావు, మాడిపోతావు, జాగ్రత్త, నిన్ను అక్కడ సంహరిస్తాయి సింహాలు అని చెప్పాడు. ఇక్కడ సహారాలో సంహార, సహారా అంటే సంహరించడము, సహారా అంటే సంహరిస్తాయి సింహాలు. ఎక్కడంటే అడవులు ఉండేది ఎక్కువగా ఆఫ్రికాలో కాబట్టి ఆఫ్రికాలో, ఆఫ్రికా ఉత్తరం రాశాడు కాబట్టి ఉత్తర, ఉత్తర, ఉత్తర అంటే ఉత్తరం రాశాడు. ఉత్తర ఆఫ్రికా ఖండంలో ఉంది. ఎందుకంటే అక్కడ ఎక్కువగా వేడి ఉంది, చచ్చిపోతావురా. ప్రపంచంలో అతిపెద్ద వేడి ఎడారి ఏదంటే సహారా ఎడారి. తర్వాత థార్ ఎడారి, గ్రేట్ ఇండియన్ డిజర్ట్. ఇది భారతదేశ గొప్ప ఎడారి అని అంటారు ఇక్కడ. ఇది భారతదేశం మరియు పాకిస్తాన్ దేశంలో రెండిట్లో కూడా కొద్దిగా విస్తరించి ఉంది థార్ ఎడారి. దీని తమాషా గుర్తుపెట్టుకుంటే భారతదేశానికి పాకిస్తాన్కి మధ్య దారి లేకుండా అడ్డంగా కంచె వేశారు, అడ్డంగా కట్టేశారు. ఇక్కడ అవతల అవతల దాటిపోకుండా ఎవరు. ఇక్కడ దారి, దారి అంటే తారు, తారు, తారు ఎడారిలో తారు అంటే దారి అనుకోండి, దారి అంటే తారు, తారు అంటే దారి రావాలి. దారి లేకుండా కంచె వేశారు ఎక్కడంటే భారతదేశానికి పాకిస్తాన్కి మధ్యలో. అంటే ఇక్కడ తారు ఎడారి భారత్ మరియు పాకిస్తాన్ మధ్య విస్తరించి ఉంది. ఇదే భారతదేశ గొప్ప ఎడారి ఏదంటే తారు ఎడారి, గ్రేట్ ఇండియన్ డెజర్ట్ అని కూడా అంటారు. తర్వాత అటకామా ఎడారి. ఇది ప్రపంచంలోనే అత్యంత తేమరహిత ప్రదేశం. తేమరహిత అంటే అక్కడ పొడిగా ఉంటుంది, అంటే వర్షాలు ఎక్కువగా పడవు. కొన్ని చోట్ల అయితే అసలుకి వర్షమే పడదు. అటువంటి ప్రదేశం ఏదంటే అటకామా ఎడారి. ప్రపంచంలోనే అతి పొడి ఎడారి ఏదన్నా అటకామా ఎడారి. ఎక్కడ వర్షం పడని ఎడారి ఏదంటే అసలుకి అటకామా ఎడారి. ఇంకా భూమిపై అత్యంత తేమరహిత ప్రదేశము. తేమరహిత అంటే తేమ ఉండదు, అంటే పొడి ప్రదేశం ఏదంటే కూడా అటకామా ఎడారి. ఇది ఎక్కడ ఉందంటే దక్షిణ అమెరికా ఖండంలో ఉంది. ఇక్కడ దేశాలు పెట్టితే చిలీ, పెరు దేశాలు ఇది అటకామా ఎడారి ఉంది. దీన్ని తమాషా గుర్తుపెట్టుకుందాం.
ఒక ఆమె ఉంది. ఆమె ఇంట్లో అటక మీద, పైన అటక మీద ఏం పెట్టిందంటే చిల్లి గారెలు, అంటే వడలు, చిల్లి ఉన్న గారెలు అంటే ఇవి పెరుగు వడలు. అవి చిల్లి ఉన్న పెరుగు వడలు ఒక అటక మీద పైన పెట్టి దాపెట్టి ఉంది. ఇంకా అది పొడి కూడా ఉంది, ఏదో కారపొడి కూడా అక్కడ పెట్టి ఉంది. అంటే తినడానికి వాటిని. తర్వాత చాలా బాగుంటాయి తినడానికి, చాలా టేస్ట్గా ఉంటాయి ఆమె చేసి. అయితే ఆమె అవి ఊరికే పెడుతుందా? పెట్టదు, డబ్బులు ఇస్తేనే పెడుతుంది, డబ్బులు ఇస్తేనే పెడుతుంది. ఇక్కడ అటకా మేడాలంటే అటక, అటక గుర్తురావాలి. అటక మీద ఏం పెట్టిందామె? చిల్లి, చిల్లి పెట్టిన చిన్న రంధ్రం వేసిందన్నమాట. వడలకు మధ్యలో చిల్లి అంటే రంధ్రం పెట్టిందన్నమాట. చిల్లి పెరుగు వడలు చేస్తున్నాయి. చిల్లి అంటే చిలీ దేశము, చిలీ దేశము. పెరుగు అంటే పెరు, పెరు దేశము, పెరుగు దేశము. ఇంకా వాటితో పాటు కార పొడి పెట్టింది. పొడి, పొడి అంటే ఇక్కడ పొడి, పొడి ప్రదేశం అంటే అటకామ ఎడారి అనేది అది ప్రపంచం అతి పొడి ఎడారి, అంటే తేమ రహిత, అంటే వర్షమైనది అక్కడ పడదు. ఇక్కడ ఆమె అంటే అమెరికా, అమెరికా గుర్తురావాలి. అమెరికా ఆమెకి డబ్బులు ఇస్తేనే, డబ్బులు అంటే దక్షిణం, దక్షిణ ఇస్తా అంటారు స్వాములు, దక్షిణ అంటే దక్షిణ అమెరికా. అంటే అటకామ ఎడారి ఏ ఖండంలో ఉన్నప్పుడు అక్కడ ఆమె దక్షిణ గుర్తులు, దక్షిణ అమెరికా రావాలి. ఏ దేశాలంటే ఇక్కడ చిల్లి పెట్టిన పెరుగు వడలు ఇక్కడ అంటే చిలి పెరు దేశం కూడా గుర్తు రావాలి. తర్వాత అరేబియన్ ఎడారి, ఇది ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద ఉష్ణమండల ఎడారి, అతిపెద్ద వేడి ఎడారి. ఇంతకుముందు సహారా ఎడారులు ప్రపంచంలోనే అతిపెద్ద వేడి ఎడారి, ఉష్ణమండల ఎడారి ఏదంటే సహారా ఎడారి, ఆఫ్రికా ఖండంలో ఉంది కదా. ఇప్పుడు ఈ అరేబియన్ ఎడారి కూడా ఇది ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద వేడి ఎడారి. ఇది ఎక్కడ ఉందంటే ఆసియా ఖండంలో ఉంది. ఖండం అయితే ఇంకా చెప్పాలంటే దేశం చూసుకుంటే సౌదీ అరేబియా దేశం ఎక్కువగా ఉంది, చాలా దేశాలు ఉంది ఇది. అది ముఖ్యంగా సౌదీ అరేబియా దేశంలో ఇక్కడ అరేబియన్ ఎడారి ఉంది. సులభంగా గుర్తుపెట్టుకోవచ్చు, ఎందుకంటే ఇక్కడ అరేబియన్ ఎడారిలో అరేబియన్ ఉంది, సౌదీ అరేబియాలో కూడా అరేబియా ఉంది, గుర్తుపెట్టుకోవచ్చు. అరేబియన్ ఎడారి ఎక్కువగా ఏ దేశం ఉందంటే సౌదీ అరేబియా దేశంలో ఉంది. అంటే ఇది అరేబియన్ ద్వీపకల్పంలో విస్తరించి ఉంది, ఇంకా ఆసియా ఖండంలో ఉంది. ముఖ్యంగా ఇది ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద ఉష్ణమండల ఎడారి అని గుర్తుపెట్టుకోండి. తర్వాత గోబీ ఎడారి, ఇది ఎక్కడ ఉందంటే చైనా, మంగోలియా దేశాలు ఎక్కువగా విస్తరించి ఉంది, అంటే ఆసియాలో ఇది ఉంది. ఇది తమాషా గుర్తుపెట్టుకోండి. గోబీ ఎడారి, గోబీ అంటే మనకు గుర్తొస్తాయి ఏది? గోబీలు, నూడిల్స్, గోబీ నూడిల్స్ గుర్తొస్తాయి తినేటి మనకు ఎక్కువగా. గోబీ నూడిల్స్ ఎక్కువగా ఎక్కడి నుంచి వచ్చాయంటే, ఏ దేశం నుంచి వచ్చాయంటే ఎక్కువగా చైనా నుంచి వచ్చే. ఎక్కువగా తిండిపోతులు కదా వాళ్ళు, ప్రతి ఒక్కటి మనిషి తప్ప అన్ని తింటారు కదా వాళ్ళు, అందువల్ల చైనా గుర్తు రావాలి. ఇంకా ఇంకోటి ఇక్కడ మంగోలియా ఉంది. గోలి, మంగోలి మధ్యలో గోలి, గోలి, గోలి అంటే గోబీ, గోబీ గోలి ఒకే విధంగా పలుకుతున్నాయి కదా. ఈ విధంగా గోబీ ఎడారంటే గోబీ నూడిల్స్ అంటే చైనా గుర్తు రావాలి. గోబీ అంటే గోలి, గోలి అంటే మంగోలియా దేశం. అంటే గోబీ ఎడారి ఎక్కడ ఉందంటే చైనా, మంగోలియా దేశాల్లో ఉందని గుర్తుపెట్టుకోండి. తర్వాత కలహారి ఎడారి, ఇది ఎక్కడ ఉందంటే దక్షిణాఫ్రికా ఖండంలో ఉంది. ఇక్కడ ఒక నది కూడా ప్రవహిస్తుంది, ఆరెంజ్ నది కూడా అక్కడ ప్రవహిస్తుంది. ఇక్కడ దీని తమాషా గుర్తుపెట్టుకుందాం. ఇక్కడ ఆఫ్రికా వాళ్ళకి అంటే ఆఫ్రికా ఖండంలో చాలా పేదవాళ్ళు ఉంటారు. వాళ్ళు చాలా నల్లగా, వాళ్ళు సరిగా తిండి లేక ఆ విధంగా భయంకరంగా ఉంటారు. తెలుసు కదా మనకి ఆఫ్రికా ఖండం అంటే మనకు ఏం గుర్తు రావాలంటే ఎక్కువగా కోడి పెట్టుకోవాలంటే అడవులు గుర్తు రావాలి ఆఫ్రికా అంటే. తర్వాత పాటు ఒక పేదవాళ్ళు అంటే ఆకలి తలమటించే వాళ్ళు ఎక్కువగా ఉండాలి. ఇక్కడ ఆఫ్రికా ఖండంలో వాళ్ళకి ఒక కళ ఉంది. ఏం కళ అంటే వాళ్ళు బాగా డబ్బులు పెట్టి ఒక పెద్ద హారాలు డబ్బులు పెట్టి మంచి హారం, బంగారు హారం, రత్నాల హారం వేసుకోవాలని కోరిక, పెద్ద పెద్ద మంచి రేంజ్లో పెరగాలని, బాగా ధనవంతులాగా పెద్ద రేంజ్లో ఉండాలని వాళ్ళ కోరిక. ఇక్కడ కలహారి ఎడారిలో కళ ఉంది. ఏం కలగానే వాళ్ళు హారి, కలహారి, హారం, హారం, హారి అంటే హారం అనుకోండి. వాళ్ళకి కళ హారం ఉండాలని, మంచి పెద్ద పెద్ద హారం వేసుకోవాలి, మెడలో వేసుకోవాలని కోరిక. దానికోసం డబ్బులు కావాలి పాపం. డబ్బులు అంటే దక్షిణం, దక్షిణం, దక్షిణం అంటే డబ్బులు అనుకోండి. ఇక్కడ దక్షిణం అంటే దక్షిణ ఆఫ్రికా, ఆఫ్రికా వాళ్ళకి పెద్ద రేంజ్లో బతకాలని రేంజ్ అంటే ఇక్కడ ఆరెంజ్, ఆరెంజ్, ఆ రేంజ్, ఆ రేంజ్లో బతకాలని కోరిక. ఆరెంజ్ నది ఇక్కడ కూడా ప్రవహిస్తుంది. తర్వాత నమీబ్ ఎడారి, ఇది ఎక్కడుందంటే ముఖ్యంగా నమీబియా తీర ప్రాంతంలో ఉంటుంది. దేశాలంటే ఇక్కడ నమీబియా, అంగోలా, దక్షిణాఫ్రికా. ఇది ప్రపంచంలోనే అతి పురాతన ఎడారి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ప్రపంచంలోనే అతి పురాతన ఎడారి ఏదన్నప్పుడు నమీబ్ ఎడారి గుర్తుకు రావాలి. ఏ దేశం అన్నప్పుడు ఇక్కడ నమీబ్లో నమీబు, నమీబియా ఉంది. నమీబియా, నమీబు సులభంగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇక ప్రపంచ అతి పురాతన ఎడారి ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఇక్కడ నమీబ్ అన్నప్పుడు నవాబు గుర్తు రావాలి. అంటే ఒక మ్యూజియంలో నవాబులు వాడిన రాజులు, నవాబులు అంటే రాజులు వాళ్ళు వాడిన వాళ్ళ యొక్క కత్తులు, కటార్లు, వాళ్ళ యొక్క దుస్తులు, వాళ్ళ వస్తువులన్నీ కూడా, పురాతన వస్తువులన్నీ కూడా ఒక మ్యూజియంలో ప్రదర్శిస్తున్నారు అనుకోండి. ఇక్కడ మనకు పురాతన అంటే పురాతన ఎడారి, పురాతన వస్తువులు అంటే పురాతన ఎడారి. నమీబ్ అంటే నవాబులు గుర్తు రావాలి, నమీబ్ అంటే నవాబులు గుర్తు, నవాబులు అంటే వాళ్ళ యొక్క పురాతన వస్తువులు గుర్తు రావాలి, అంటే వాళ్ళ మ్యూజియంలు ఉన్నాయి ఇక్కడ. పురాతన అంటే ఇక్కడ ప్రపంచంలోనే అతి పురాతన ఎడారి ఏదంటే నమీబు ఎడారి. ఎక్కడ ఉందంటే నమీబులో ఉందంటే నమీబియా ఉంది, నమీబియా తీర ప్రాంతంలో ఉంది. తర్వాత పెటగోనియా ఎడారి, ఇది ఎక్కడుందంటే అర్జెంటీనా మరియు చిలీ దేశాల్లో విస్తరించి ఉంది. ఇది దక్షిణ అమెరికా ఖండంలో అతిపెద్ద ఎడారి. ఇక్కడ మన తమాషా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఒక ఇంటికి అల్లుడు వచ్చాడు. అల్లుడు వచ్చినప్పుడు అప్పుడు వాళ్ళ అత్త ఆమె ఏం చెప్పిందంటే, భర్తకి ఏం చెప్పిందంటే, ఏమండి నువ్వు డబ్బులు తీసుకెళ్ళి ఒక పెద్ద కోడి పెట్ట, పుంజుకంటే పెట్ట నాటుకోడి పెట్టని వాడు కొనుక్కోరండి, తొందరగా అర్జెంటుగా తీసుకురండి, అల్లుడి కోసం అర్జెంటుగా తీసుకురండి, మళ్ళీ వెళ్ళిపోతాడంట, అర్జెంటుగా తీసుకురండి, ఆయనకి చిల్లి గారెలు, చిల్లి వడలు వండి ఈ కోడి నాటుకోడి పెట్ట చికెను ఫుల్ చేసి పెట్టాలి అని చెప్పింది. ఇక్కడ పెటగోనియాలో పెట్ట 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 అంటే పెట్ట పెట్ట అంటే పెట్ట, నాటుకోడి పెట్ట కూర చేయాలి. అర్జెంటీనా అంటే అర్జెంటుగా చేయాలి, కలుడు కోసం అర్జెంటుగా చేయాలి, అక్కడ ఆకలి అవుతుందంట అర్జెంటీనా దేశము. చిలీ అంటే చిల్లి గారెలు కూడా చేస్తాను, వడలో చికెన్ పులుసు చేసి పెడతానని చెప్పింది. దక్షిణ అమెరికా అంటే ఇక్కడ దక్షిణం అంటే డబ్బులు తీసుకెళ్ళు, అమెరికా అంటే ఆమె, ఆమె అంటే అత్త అనమాట. ఇక్కడ దక్షిణ అమెరికాలో ఉంది అతిపెద్ద ఎడారి. పెటగోనియా ఎడారి ఎక్కడ ఏ ఖండంలో ఉన్నప్పుడు దక్షిణ అమెరికా గుర్తు రావాలి. అది ఏ దేశాలు వచ్చిందంటే అర్జెంటీనా మరియు చిలీ దేశాలు గుర్తుకు రావాలి. తర్వాత గ్రేట్ విక్టోరియా ఎడారి ఎక్కడ ఉందంటే ఆస్ట్రేలియా దేశంలో ఉంది, లేకపోతే ఆస్ట్రేలియా ఖండంలో ఉంది. ఆస్ట్రేలియాలో అతిపెద్ద ఎడారి ఇది, ఆ గ్రేట్ విక్టోరియా ఎడారి. ఇది తమాషా గుర్తుపెట్టుకోవాలంటే ఇక్కడ విక్టోరియా అంటే విక్టోరియా ఒక ఆమె పేరు అనుకోండి, ఒక ఆవిడ పేరు ఇక్కడ ఒక విక్టోరియా, ఆమె ఒక అతను భార్య అనుకోండి. భార్య అంటే ఆలి, ఆలి అంటే భార్య కదా. ఆస్ట్రేలియాలో ఆలి ఉంది కదా, ఆలి అంటే భార్య అనుకోండి, భార్య. ఆ భార్య పేరు ఏం పేరు అంటే విక్టోరియా. గ్రేట్ విక్టోరియా అని ఎడారి అన్నప్పుడు విక్టోరియా గుర్తు రావాలి. విక్టోరియా అంటే భార్య కాబట్టి ఆలి కాబట్టి ఆస్ట్రేలియా అని గుర్తు రావాలి. మనకు పదవులు గ్రేట్ ఉంది ఇక్కడ, గ్రేట్ అంటే పెద్ద కదా, అంటే ఆస్ట్రేలియాలో ఉన్న అతిపెద్ద ఎడారి ఏదంటే గ్రేట్ విక్టోరియా ఎడారి.
తర్వాత లిబియన్ ఎడారి, ఇది ఎక్కడ ఉందంటే లిబియా దేశంలో ఉంది. ఇది సులభంగా గుర్తుపెట్టుకోవచ్చు, ఎందుకంటే లిబియన్ ఎడారిలో లిబియా ఉంది, దేశం పేరు కూడా లిబియా ఉంది. తర్వాత కారు ఎడారి, ఇది ఎక్కడ ఉందంటే దక్షిణాఫ్రికాలో ఉంది. ఇక్కడ ఇది సులభంగా గుర్తుపెట్టుకుంటే ఇక్కడ కారులో ఎడారిలో కారు ఉంది. కారు కొనాలంటే ఎక్కువ డబ్బులు కావాలి కదా, డబ్బులు కావాలి అంటే దక్షిణ అంటే డబ్బులు అంటే ఇక్కడ మనకు దక్షిణం గుర్తు రావాలి. ఇక్కడ అంటే దక్షిణాఫ్రికాలో దక్షిణం ఉంది. ఇంకా గుర్తుపెట్టుకుంటే కారు ఎడారన్నప్పుడు మనకి అంటే ఆఫ్రికా అనేది అడవులు గుర్తు రావాలి కదా. ఆఫ్రికా అడవుల్లో కారు వేసుకుని పోతుంటే ఇక్కడ ఇంకా కారు మబ్బులు, కారు చీకట్లు అలుముకున్నాయనుకోండి, ఆఫ్రికాలో చీకట్లు వెళ్ళిపోయాం అక్కడ. ఇది కారు ఎడారంటే దక్షిణాఫ్రికా విధంగా గుర్తుపెట్టుకోండి. తర్వాత నీలి ఎడారి, ఇది ఎక్కడ అంటే దహాబ్లో ఉంది. ఇక్కడ ఇది సులభంగా గుర్తుపెట్టుకోవాలంటే మనకి దహాబులు దహా ఉంది. దహా అంటే దాహం గుర్తు రావాలి, దాహం గుర్తు రావాలి. దాహం వేసినప్పుడు ఏం చేయాలంటే నీళ్లు తాగాలి. నీళ్లు అంటే ఇక్కడ నీలి ఎడారిలో నీళ్ళు అంటే నీళ్ళు అనుకోండి, నీళ్లు దాహం గుర్తుపెట్టుకోండి. తర్వాత అల్జీరియన్ ఎడారి ఎక్కడ ఉందంటే అల్జీరియా దేశంలో ఉంది. ఇక్కడ సులభంగా గుర్తుపెట్టుకోవచ్చు, ఎందుకంటే అల్జీరియన్ ఎడారిలో అల్జీరియా ఉంది, దేశం పేరు కూడా అల్జీరియా ఉంది కాబట్టి. తర్వాత సోనోరన్ ఎడారి ఎక్కడ ఉందంటే అమెరికా లేదా యుఎస్ఏ మరియు మెక్సికో దేశాల్లో విస్తరించి ఉంది. ఇక్కడ ఎగ్జామ్ వరకు వచ్చేటప్పుడు అమెరికా పేరుని యుఎస్ఏ కూడా ఇస్తాడు. చాలామంది యుఎస్ఏ అంటే ఏదో అనుకోండు, అక్కడ యుఎస్ఏ అన్న అమెరికా అన్న, అక్కడ యుఎస్ఏ అంటే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా అని అర్థం. ఇక్కడ తమాషా గుర్తుపెట్టుకుందాం. ఉషా అనే ఒక ఆమె ఉంది. ఆమె మిక్సీలో సోనా మసూరి బియ్యం ఉన్నాయి కదా, ఆ బియ్యం వేసి ఆమె పిండి చేస్తూ ఉంది. ఆమె పిండి మామూలుగా పిండి మిల్లు ఎత్తుకోకుండా మిక్సీలో వేసి ఆమె పిండి చేస్తుంది ఆమె బియ్యాన్ని. ఇక్కడ సోనోరన్ ఎడారిలో సోను అంటే సోనా మసూరి గుర్తు రావాలి, సోనా మసూరి బియ్యం గుర్తు రావాలి. ఆ బియ్యాన్ని తీసుకుని ఆమె ఏం చేసింది, ఆమె మిక్సీలో వేసింది. మిక్సీ అంటే మెక్సికో, మెక్సికో అంటే మిక్సీ. తర్వాత ఆమె పేరు ఏం పేరు, ఆమె ఉషా. ఆమె పేరు ఏం పేరు, ఉషా అంటే యుఎస్ఏ, ఆమె అంటే అమెరికా, అమెరికా అని గుర్తుపెట్టుకోండి. తర్వాత తక్లా మకాన్ ఎడారి ఎక్కడ ఉందంటే చైనా దేశంలో ఇది. తమాషా గుర్తుపెట్టండి, తక్లా తొక్కలా గుర్తురావాలి. అంటే తొక్కలో చైనా వస్తువులన్నీ కూడా ఒక్కడు అన్ని డూప్లికేట్లు, ఒక్కడ కూడా మంచి వస్తువులు సరిగా ఉండవు. అవి 2-3 రోజులే పగిలిపోతుంటాయి. ఈ విధంగా తొక్కలో వస్తువులు ఎక్కువ పనిచేసి తయారు చేసే ఏ దేశం అంటే చైనా దేశం గుర్తురావాలి. తక్లా మకాన్ అంటే తొక్కలో గుర్తురావాలి. తొక్కలో వస్తువులు తయారు చేసే దేశము చైనా. అంటే తొక్కలా మకాన్ ఎడారి ఎక్కడ ఉంటే చైనా దేశంలో ఉంది.
తర్వాత సింప్సన్ ఎడారి ఎక్కడ ఉందంటే ఆస్ట్రేలియా దేశంలో ఉంది. ఇక్కడ సింప్సన్, సన్, సన్ అంటే కొడుకు, కొడుకు, కొడుకు. ఇక్కడ కొడుకు, అక్కడ భార్య గుర్తురావాలి. ఒక అతనికి కొడుకున్నాడు, భార్య ఉంది. భార్య అంటే ఆలి, ఆలి అంటే ఆస్ట్రేలియా, ఆస్ట్రేలియా, ఆలి అంటే భార్య కదా. ఈ విధంగా సింప్సన్ ఎడారి వచ్చినప్పుడు సన్ గుర్తురాలి, సన్ కంటే కొడుకు, కొడుకు గుర్తురాలి. కొడుకున్నప్పుడు భార్య గుర్తురాలి. భార్య అంటే ఆలి, ఆలి అంటే ఆస్ట్రేలియా దేశము. తర్వాత తనామి ఎడారి ఎక్కడ ఉందంటే ఆస్ట్రేలియా దేశంలో ఉంది. ఇక్కడ తమాషా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ తనామే, తనామే ఒక ఆయనకి ఎవరికైనా సరే మగవాళ్ళకి తనామే, తనామే అంటే ఎవరు ఆయనకి? తనామే ఎవరంటే తన భార్యే కదా. తనామే అంటే తన భార్య కదా. తన భార్య అంటే ఆలి కాబట్టి ఇక్కడ ఆలి అంటే ఆస్ట్రేలియా దేశము. తనామే అయినప్పుడు తన యొక్క ఆమె, తన ఆమె ఎవరంటే ప్రతి ఒక్కరికి మగవాళ్ళకి తన యొక్క భార్య కాబట్టి తన ఆమె అంటే తన భార్య, తన భార్య అంటే ఆలియా అంటే ఆస్ట్రేలియా దేశంలో ఉంది తనామె ఎడారి. తర్వాత గిబ్బన్ ఎడారి ఎక్కడ ఉందంటే ఆస్ట్రేలియా దేశంలో ఉంది. ఇక్కడ గిబ్బన్ అంటే మనకు రిబ్బన్ గుర్తు రావాలి. ఒక భార్య, ఆ భార్య ఆమె ఏం చేసిందంటే ఆమె జడకి రిబ్బన్ వేసుకుని కట్టుకో ఉంది. ఇక్కడ భార్య, ఆ భార్య అంటే ఆలి గుర్తు రావాలి. ఆలి అంటే ఆస్ట్రేలియా. గిబ్బన్ అంటే రిబ్బన్ గుర్తుకో, రిబ్బన్ ఎవరు కట్టుకుని ఆలి అంటే, ఆలి అంటే ఆస్ట్రేలియా గుర్తు రావాలి. తర్వాత దస్త్ ఈ లెట్ ఎడారి ఎక్కడుందంటే ఇరాన్ దేశంలో ఉంది. ఇంకొకటి కూడా ఉంది ఇక్కడ, దస్త్ ఈ కబీర్ అనే ఎడారి కూడా ఎక్కడుందంటే ఇరాన్ దేశంలో ఉంది. ఇది సులభంగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇక్కడ ఇరాన్లో ఫస్ట్ లెటర్ ఈ ఉంది. ఇక్కడ దస్తీ లట్టు దస్తీ కబీర్ల మధ్యలో ఈ ఉంది. ఇక్కడ గుర్తుపెట్టుకునే విధంగా ఈ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత మోజావే ఎడారి ఎక్కడ ఉందంటే అమెరికాలో ఉంది. ఇక్కడ తమాషా చూసుకుంటే బాగా డబ్బు సంపాదించాలన్నా, బాగా మజాగా ఉత్సాహంగా ఎంజాయ్ చేయాలంటే అమెరికాకి వెళ్ళాలి. బాగా డబ్బు కూడా, జీతాలు కూడా ఎక్కువ జీతాలకు వస్తాయి అమెరికా దేశంలో ఉద్యోగానికి. అందువల్ల ఇతర మన దేశంలో వాళ్ళు ఎక్కువగా ఎక్కడ పోతుంటారంటే అమెరికాకి వెళ్తుంటారు కదా. ఇక్కడ మోజావే ఎడారిలో మోజా అంటే మజా గుర్తురావాలి. మనం మజా చేయాలంటే, ఎక్కువ డబ్బు సంపాదించాలంటే, మజా చేయాలంటే ఎక్కడికి వెళ్ళాలంటే అమెరికాకి వెళ్ళాలి కాబట్టి అమెరికా దేశం. ఈ విధంగా మోజావే ఎడారి ఎక్కడ ఉంటే అమెరికా దేశంలో ఉంది. తర్వాత సిరియన్ ఎడారి ఎక్కడ ఉందంటే సిరియా, జోర్డాన్, ఇరాక్, సౌదీ అరేబియాలో విస్తరించి ఉంది. ఇక్కడ సిరియా దేశంలో ఎక్కువగా ఇక్కడ విస్తరించి ఉంది కాబట్టి ఇక్కడ సిరియన్ ఎడారిలో సిరియా ఉంది. ఇది అక్కడ పేరు కూడా సిరియా ఉంది, గుర్తుపెట్టుకోండి. తర్వాత గ్రేట్ ఆస్ట్రేలియా ఎడారి ఎక్కడ ఉందంటే ఆస్ట్రేలియాలో ఉంది. ఇక్కడ పేరులో ఆస్ట్రేలియా ఉంది. ఇక్కడ ఎడారి పేరు ఆస్ట్రేలియా ఉంది కాబట్టి అక్కడ కూడా ఆస్ట్రేలియా ఉంది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు ఎంతవరకు జాగ్రత్తగా ఏకాగ్రతగా ఉన్నారో కొన్ని 3 ప్రశ్నలు అడుగుతాను, సమాధానం చెప్పండి. కనీసం ఒక ప్రశ్న సమాధానం చెప్పినా సంతోషమే, అయినా ఒక్కటి చెప్పబోయినా పర్వాలేదు. ఎందుకంటే జీకే అనేది ఒకేసారి నేర్చుకోవడం చాలా కష్టం. అంటే బట్టి బట్టి జీకే కోర్సు గుర్తుపెట్టుకోవాలంటే అందుకు కనీసం 3 సార్లు అయినా వాటిని 2-3 సార్లు చదివితేనే ఈ తమాషా కోర్సు గుర్తుంటాయి. చెప్పబోయినా పర్వాలేదు, అయినా కూడా ఒక 3 ప్రశ్నలు అడుగుతాను, వినండి. ఏపీడిఎస్సి 2019లో ఎస్జిటి వారికి ఇచ్చిన ఒక ప్రశ్న చూద్దాము. ప్రపంచంలోని రెండవ అతిపెద్ద ఉష్ణమండల ఉప ఉష్ణమండల ఎడారి ఏది? ఆప్షన్స్ 1 అటకామా, 2 అరేబియన్, 3 పెటగోనియా, 4 సహారా. ఇక్కడ అడిగింది ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద ఉప ఉష్ణమండల ఎడారి. ప్రపంచంలో అతిపెద్ద ఎడారి చెప్పచ్చు మనం. ఓకే, జవాబు ఊహించండి ఒకసారి. ఓకే, సరైన జవాబు ఊహించారా? జవాబు చెప్తున్నాను ఇక్కడ. ప్రపంచంలో అతిపెద్ద ఉష్ణమండల ఎడారి, ఎక్కువ వేడి ఎక్కువ ఉండేది ఎక్కడంటే సహారా ఎడారి. తర్వాత రెండో ప్లేస్ దేనికంటే అరేబియన్ ఎడారి. అరేబియన్ దేశం ఇది ప్రపంచం రెండవ అతిపెద్ద వేడి ఎడారి. ఇక్కడ ఆన్సర్ రెండవ ఆప్షన్ జవాబు అవుతుంది. తర్వాత డిఎస్సిలో ఇది కూడా ఏపీడిఎస్ 2019లో ఇచ్చిన మరో బిట్టు చూడండి ఒకసారి. ప్రపంచంలోనే అతిపెద్ద ఉష్ణ ఎడారి. ఆప్షన్స్ 1 గోబీ, 2 థార్, 3 అటకామా, 4 సహారా. జవాబు చెప్పండి. ప్రపంచంలోనే అతిపెద్ద ఉష్ణ ఎడారి. ఓకే, జవాబు ఊహించారా? ఓకే, జవాబు చెప్తానండి. ప్రపంచంలోనే అతిపెద్ద ఉష్ణ ఎడారి, ఉష్ణం ఎక్కువ వేడి ఉండే ఎడారి ఏదంటే సహారా ఎడారి. ఎంతమంది చెప్పుకున్నట్లేంది అది అతిపెద్ద, రెండవ అతిపెద్ద ఉష్ణ ఎడారి అరేబియన్ ఎడారి. ప్రపంచంలో అతిపెద్ద ఉష్ణ ఎడారి అంటే సహారా ఎడారి. రెండవ అతిపెద్ద ఉష్ణ ఎడారి అంటే అరేబియన్ ఎడారి. ఈ ఉష్ణ ఎడారి first second, first Sahara, second Arabian. ఈ ఉష్ణం ఎక్కువ ఉంటుంది, వేడి. అది కాకుండా ప్రపంచంలోనే అతిపెద్ద శీతల ఎడారి ఏదంటే చలిగా ఉండేది ఎక్కడంటే అంటార్కిటిక్ ఎడారి. అది రెండవ అతిపెద్ద శీతల ఎడారి అంటే ఆర్కిటిక్ ఎడారి. తర్వాత బిట్టు, ఈ క్రింది వాటిలో చైనా మరియు మంగోలియా దేశంలో విస్తరించి ఉన్న ఎడారి ఏది? 1 అరేబియన్ ఎడారి, 2 గోబీ ఎడారి, 3 కలహారి ఎడారి, 4 నమీబ్ ఎడారి. జవాబు చెప్పండి. చైనా మంగోలియా దేశాల్లో విస్తరించి ఉన్న ఎడారి పేరు. ఓకే, సరైన జవాబు ఊహించారా? సమాధానం చెప్తాను వినండి. ఇంతమంది చెప్పాను ఇక్కడ గోబీ ఎడారి అంటే గోబీ అంటే గోబీ నూడిల్స్ గుర్తు రావాలి.
ఎక్కడ ఉంటే ఎక్కువగా అంటే గోబీ నూడిల్స్ ఎక్కువ తినేది ఎక్కువ అంటే ఎవరంటే చైనా వాళ్ళు కదా, చైనా గుర్తు రావాలి. గోబీ మంగోలియాలో గోలియా ఉంది, గోబీ గుర్తు రావాలి. మంగోలి గోబీ గుర్తు అంటే దీనికి ఆన్సర్ గోబీ ఎడారి. ఓకే ఫ్రెండ్స్, ఈ మూడు ప్రశ్నలు ఒక్కదని చెప్పకపోయినా నో ప్రాబ్లం, ఎందుకంటే చాలా కష్టం గుర్తుపెట్టుకోవడం ఒకేసారి కాబట్టి. మళ్ళీ ఈ వీడియో రెండోసారి చూసి నోట్స్ రాసుకోండి, మళ్ళీ మూడోసారి జాగ్రత్తగా ఏకాగ్రత వినండి. విన్న తర్వాత మళ్ళీ ఒక ఆన్లైన్ టెస్ట్ ఉంటుంది, టెలిగ్రామ్ గ్రూప్లో జీకే గ్రూప్లో ఉంటుంది. నాకు మెసేజ్ పెట్టండి, టెలిగ్రామ్ గ్రూప్ లింక్స్ కూడా పంపిస్తాను మీకు, వాటి ఉంటుంది. ఈ విధంగా మీకు జీకే అనేది చాలా టాపిక్స్ ఉన్నాయి, అవన్నీ కూడా మనకు ప్లేలిస్ట్లో ఉంటాయి, అవన్నీ చూడండి. ప్రతి వీడియో కూడా ఫ్రీగా చూసుకోవచ్చు మీరు. విద్యుతంగా అన్ని సబ్జెక్టులు కూడా మీకు వీడియోలో కూడా ఉంటాయి. పర్సనల్ ఎడ్యుకేషన్ కానీ, తర్వాత జీకే కానీ, తర్వాత సైకాలజీ కానీ, మ్యాథ్స్, తెలుగు, ఇంగ్లీష్ అన్ని వీడియోలు కూడా మీకు ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా మీకు ఫ్రీగా ఇస్తున్న వీడియోలన్నీ కూడా ఇంతకుముందు అయితే యాప్లో పెట్టి డబ్బులు ఇచ్చేవాడు, ఇప్పుడు ఫ్రీగా ఇస్తున్నారు. నిరుద్యోగులు ఖచ్చితంగా అవన్నీ చూసి బాగా నేర్చుకుని రాబోయే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ బాగా రాసి మీరు గవర్నమెంట్ జాబ్ సాధిస్తారని కోరుకుంటున్నాను. Okay friends, all the best. Me Chasri Chaganam Srinivasulu.